జరుగుతున్నారని జరుపుతున్నారని చూసాము. చాలా ఆనందంగా ఉంది. నేను హర్షిస్తున్నాం. ప్రజలందరికీ ఆ, ఆ, అమ్మ ఆశీస్సులు ఉంటాయని.
నగరంలోని ఏవిఎన్ కాలేజ్ సమీపంలో ఉన్న రెల్లి వీధిలో కొలువై ఉన్న గొడారి పోలమాంబ అమ్మవారి ఉత్సవానికి అనుకోని అతిథిలా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన జేకే న్యూస్తో మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రెల్లి వీధిలో అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించిన అనంతరం స్థానికులు ఆహ్వానించడంతో పోలీస్ కమిషనర్ అమ్మవారిని దర్శించుకున్నారు.
రాజ్యాంగ దినోత్సవం ఆ, జరపడానికి రావడం జరిగింది. ఇక్కడ ఇటువంటి పూజ జరుగుతుందని నాకు ఐడియా లేదండి. ప్రజలందరూ ఇంత ఘనంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా పూజ జరుగుతున్నారని జరుపుతున్నారని చూసాము. చాలా ఆనందంగా ఉంది. నేను హర్షిస్తున్నాం. ప్రజలందరికీ ఆ, ఆ, అమ్మ ఆశీస్సులు ఉంటాయని, సంవత్సరం ఆ, జీవితం అంతా అమ్మ ఆశీస్సులు ఉంటాయని భావిస్తున్నాం. ఆ అమ్మగారికి ప్రార్థిస్తున్నాం. అందరూ ఆయుర ఆయుర ఆరోగ్యంతో ఉండాలి. అందరికీ ఆశీస్సులు ఇమ్మని మేము ఆ, ఆ, ప్రార్థిస్తున్నాం. Thank you.
Right, ఇది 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 ఆ, అమ్మవారి సన్నిధిలో అమ్- అమ్మవారి సన్నిధిలో పోలీస్ కమిషనర్ గారు నాకు బహుశా నాకు తెలిసి ఏ ఐపీఎస్ అధికారి కూడా ఇక్కడికి వచ్చి ఉండరు. కానీ నగర పోలీస్ కమిషనర్ హోదాలో ఆయన వచ్చారు, అమ్మవారి దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఆశిస్తున్నారు. సో ఆయన ఆశీస్సులు నెరవేరాలని చెప్పేసి ప్రజలందరూ కూడా క్షేమంగా చెప్పి ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ సమీర్తో కలిసి Jagadish Kumar, Jk News Nava Bharat, Visakhapatnam.
Thank you.
వారు మీకు వాల్యూ ఇస్తారు. రాజకీయం ఐదు సంవత్సరాలు ఉంటుంది. కమిషనర్ అయితే ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అంటే కరెక్ట్ కదా? మీకు ఏదైనా విసుగ్గా ఉంటే ఆపేస్తున్నారు.
కార్తీక్ ఇప్పుడే తెచ్చారు. అది తెచ్చారని అని.
కార్తీక్ పూలు చేసి నాన్న దగ్గరికి సాల్వ్ కట్టేసి.
నాకు పొడవు.
సరే, ఒక్క నిమిషం.